నిజంగా వర్కింగ్ ఉమెన్ చాలా గ్రేట్ అండి. మార్నింగ్ లేచి ఇంటి పని అంతా చేసుకుని, ఆఫీస్కి వెళ్ళి వచ్చేసి మళ్ళీ ఇంటి పని అంతా చేసుకుని నిజంగా చాలా గ్రేట్. ఇదివరకు అంటే జాయింట్ ఫ్యామిలీస్ కాబట్టి కాస్తలో కాస్త హెల్ప్ ఉండేది. ఇప్పుడు ఆల్మోస్ట్ న్యూక్లియర్ ఫ్యామిలీసే. మెయిడ్ని పెట్టుకున్నా కానీ వాళ్ళ చేత దగ్గరుండి పని చేయించుకోవాల్సిన పరిస్థితి. ఈ తలనొప్పులన్నీ పడి రోజు ఉద్యోగం చేసుకుని రావడం చాలా కష్టం. నేనైతే ఏదో పేరుకి పదిహేను ఏళ్ళుగా ఇన్సూరెన్స్ ఏజెంట్ అని చెప్పుకుంటూ ఉంటాను, కానీ పట్టుమని నెలకి పదిహేను రోజులు కూడా పనిచేసిన పాపాన పోలేదు. ఆ మినిమం బిజినెస్ ఏదో చేసేస్తే హమ్మయ్య, ఆ పని ఆ సంవత్సరానికి అదే పెద్ద సాధింపు కింద నేను ఏదో చూసుకుంటూ ఉంటానన్నమాట. సరే, ఓ సంవత్సరం ఆ మినిమం బిజినెస్ దాటి ఇంకో ఐదో పదో ఎక్కువైతే అబ్బా అదే పెద్ద రివార్డ్ లాగా రికగ్నిషన్ లాగా ఫీల్ అవుతూ ఉంటాను. కానీ నాకు నిన్న సడన్గా స్ట్రైక్ అయింది, మనం ఏదో ఇప్పుడు కొత్తగా ఏదో సాధించేద్దామంటే లైఫ్లో సాధించగలిగిన సిచ్యువేషన్ కాదు. అలాంటప్పుడు మనం చేసే పనిలోనే ఎక్సలెన్స్ ఎందుకు సంపాదించకూడదు అని. అంటే ఇప్పుడు నేను నాకు కుకింగ్ చాలా ఇష్టం. ఒక ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేయడము, లేకపోతే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయడము ఎప్పుడూ అనుకుంటాను. బట్ మళ్ళీ దానికి లైసెన్స్ అవి ఇవి ఎక్కడ అవుతుందిలే, మళ్ళీ దాన్ని కొత్తగా స్టార్ట్ చేయాలి అది ఇది అనుకుంటాను. బట్ నా చేతిలో ఉన్నదాన్ని అందున నలుగురికి ఉపయోగపడేది, యూజ్ అయ్యేది, చాలామంది లైఫ్స్ మార్చగలిగేది. నిజంగా ఇంత నోబుల్ ప్రొఫెషన్లో ఉన్న నేను నా ప్రొఫెషన్ని తక్కువ చూస్తూ వేరే ప్రొఫెషన్లోకి వెళ్దాం అనుకోవడం కరెక్ట్ కాదు కదా. అందుకని నిన్న అవుట్ ఆఫ్ the blue ఏం చేశానంటే హండ్రెడ్ డేస్ అసలు కన్సిస్టెంట్గా వర్క్ చేద్దాం అనుకున్న రోజే ఏదో వండర్స్ చేసేద్దాము సాధించేద్దాము అంటే అయ్యే పని కాదు, అది నాకు కూడా తెలుసు. అందుకని హండ్రెడ్ డేస్ కన్సిస్టెంట్గా ఎల్ఐసి ఏజెంట్ అంటే చేయాల్సింది ఏముంది, కొత్త వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి, ప్రాస్పెక్టింగ్ అంటారు, పాత వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి, ఎగ్జిస్టింగ్ ప్రాస్పెక్ట్స్తో మాట్లాడుతూ ఉండాలి, అండ్ వాళ్ళకి ప్రజెంటేషన్ ఇవ్వాలి, అండ్ పాలసీ క్లోజ్. సో మూడు పనులు, presentation, prospecting, policy close. So ఇవన్నీ కన్సిస్టెంట్గా ఫస్ట్ది సెకండ్ది అయితే మన చేతిలో ఉంటాయి, థర్డ్ది అయితే మన చేతిలో ఉండదు నాకు తెలుసు. ఏ ఏజెంట్కైనా థర్డ్ది వాళ్ళ చేతిలో ఉండదు ఎవరికైనా. సో నేను ప్రాస్పెక్టింగ్లో కూడా వీకే. చాలాసార్లు ఏమో అరే ఇక్కడ మనకి హిందీ వాళ్ళు కదా ఎవరు చేస్తారు ఎవరు చేస్తారని కొంతవరకు ఆలోచిస్తూ, అలాగే మన సర్కిల్ని రోజునో రెగ్యులర్గానో మాట్లాడదామంటే నేనేమో పుణేలో ఉండిపోయిన వాళ్ళేమో ఆంధ్రాలో ఉన్నారు. బట్ ఆన్లైన్ వచ్చేసాక ఎక్కడ వాళ్ళైనా కానీ చేస్తున్నారు. అఫ్కోర్స్ ఇప్పటివరకు చేసిన మన వాళ్ళందరూ ఆన్లైన్లో చేసిన వాళ్ళే. ఆన్లైన్ ప్రాసెస్ ఇక్కడ నేను ఏజెంట్గా సైట్లోకి వెళ్ళి ఇనిషియేట్ చేస్తే అయిపోతుంది. బట్ ఒక కన్సిస్టెన్సీ, ఒక రెగ్యులారిటీ ఉంటే బాగుంటుంది. రోజు లేచి వంట చేయడం ఎలాగైతే ఒక పని కింద పెట్టుకున్నామో, అంటే అఫ్కోర్స్ అది కూడా స్కిప్ చేస్తారు కదా అనుకోవచ్చు. ఆ వంట స్కిప్ చేసి బయట తినేసిన రోజులు కూడా ఉంటాయి, కానీ ఫుడ్ అయితే స్కిప్ చేయం కదా.
సో అలాగే ఒక కన్సిస్టెన్సీ, రోజు దీని మీద ఒక పని చేయాలి, రోజు ప్రాస్పెక్టింగ్ చేయాలి, రోజు ప్రజెంటేషన్ ఇవ్వాలి అని ఒక గోల్ పెట్టుకుని అయితే నిన్న స్టార్ట్ చేశానండి. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఏదో సాధించేయాలి, ఏదో ఉద్ధరించేయాలి అని మనలో చాలామంది అనుకుంటారు. కానీ ఒక రోజు రెండు రోజులు చేశాక అబ్బా కష్టంగా ఉంది అని మానేస్తారు. సో నేను అలా కాకుండా చెయ్యాలి అంటే నాకు మీ సపోర్ట్ కూడా కావాలి. సో మీ సక్సెస్ స్టోరీస్ ఏమైనా ఉంటే నాకు ప్లీజ్ కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ప్లీజ్ విషెస్ కూడా చెప్పండి, గుడ్ లక్ చెప్పండి. ఎందుకంటే అసలు తెలియని వాళ్ళతో వెళ్ళి మామూలుగా హాయ్ చెప్పి మా పలకరించడానికి చాలా కంగారుగా ఉంటుంది. అలాంటిది వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇన్ని డబ్బులు దాచుకోండి, ఇన్ని డబ్బులు వస్తాయి, అందున మీరు పోతే డబ్బులు వస్తాయి అని చెప్పడం ఇంకెంత కష్టం చెప్పండి ఒకసారి. ఎల్ఐసి ఏజెంట్గా ఉండడం అంటే ఈజీ అనుకుంటున్నారేమో, అస్సలు కాదండి బాబు. అందుకని నేను అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. కానీ ఈ రోజుకి మాత్రం సపోర్టు, లైక్, సబ్స్క్రైబ్.